నమస్తే, welcome to CLUETODAY news. Talakondapalli మండలం వెల్జాల్ గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్లో యాన్యువల్ డే మరియు కల్చరల్ ప్రోగ్రాం కార్యక్రమంలో పాల్గొన్న తలకొండపల్లి ఎంఈఓ చంప్లా నాయక్ ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను అలవర్చుకోవాలని, గొప్ప విజయాలను సాధించి చదువు చెప్పిన ఉపాధ్యాయులకు, చదువుకున్న పాఠశాలకు, తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు తేవాలని సూచించారు. మరియు విశ్రాంత గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులు శ్యామ్ సుందరరావు మాట్లాడుతూ ఇదే పాఠశాలలో చదువుకుని ఇదే పాఠశాలలో మొదటి ఉద్యోగం చేసి మరియు పదవి విరమణ కూడా ఇదే పాఠశాలలో చేయడం ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుందని చెప్పడం జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సిఎల్ శ్రీనివాస్ యాదవ్, జడ్పీ మాజీ కోఆప్షన్ ముజీబూర్ రెహమాన్, మాజీ ఎంపీటీసీలు శ్రీనివాసమూర్తి, అంబాజీ, మార్కెట్ డైరెక్టర్ వెంకటరెడ్డి, మాజీ ఉప సర్పంచ్ అజీజ్, బి నరసింహులు, రిపోర్టర్ విష్ణువర్ధన్ యాదవ్, నాయకులు పి అశోక్, వి శేఖర్ రెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు నసీం సుల్తాన్, కేశవులు, శేఖర్, ఆదర్శరావు, పరమేష్, కల్పన, చంద్రకళ, Asiya, Umamaheshwar, retired GHM Shyam Sundararao, HM Anjaiah, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తినడానికి తిండి లేని నాడు చాలా దృఢంగా 100 ఏళ్ళు బతికారు. ఇప్పుడు 30, 35, 60 ఏ రోజా ఏదా గ్యారంటీ చెప్పలేని దీనస్థితికి చేరిపోయినాము. మన విద్య తెలివితేటలు సంపాదించుకొని కూడా ఆచరణలో చేయలేకపోతున్నాం కాబట్టి ఇలా నష్టపోతున్నాము. వాళ్ళు ఆచరణని చాలా డిసిప్లిన్ గా శిక్షణ ప్రకారం చేసిరు కాబట్టి వారు 100 ఏళ్ళు ప్రతిఫలాన్ని ఆస్వాదిస్తూ కాలక్షేపాన్ని గడుపుతున్నారు. ఇప్పుడు విద్యార్థులు కూడా 10వ తరగతి విద్యార్థులు, మీరు ఇప్పుడు 10th అయిపోగానే the basic అనమాట. మీరు నడిచినా చదివినా చదవకపోయినా బోర్డు ఎగ్జామ్ రాయాలి. ప్రతి చిన్న ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావాలంటే 10th compulsory కావాలి. 10th compulsory ఉంటేనే ఫర్దర్ ఇంటర్మీడియట్ కానీ మిగిలిన ఏ పని చేయాలన్నా, రేపు భవిష్యత్తులో నువ్వు ఇప్పుడు ఆటో డ్రైవర్ కావాలన్నా, ఏ పొలిటికల్ లీడర్ కావాలన్నా రాను రోజుల్లో మినిమం 10th qualification పెట్టే రోజులు వస్తున్నాయి. కాబట్టి విద్యార్థులారా, 10thతో పాటు ఇప్పుడు మంచిగా సెల్ ఫోన్స్ మీ చదువుల కోసం సమయాన్ని వృధా చేసి ఉంటే ఇప్పటికైనా మీరు ఎగ్జామ్ 21st నాడు ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకొని మీరు రకరకాల కటింగ్లు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇటు తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, ఉపాధ్యాయులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఏముండదు, అందం కొద్ది రోజులే ఉంటది. అందమైన మొక్క పుష్పించినాడు ఆ రోజు బాగా తెంపుదామంటే మొక్కకున్నప్పుడు ఎవరేం చేయరు. మంచి పుష్పించిన మూడో రోజులకే పూలు మాడిపోతాయి. పోతాయా పోవా? దండలు మారుస్తావా మార్చవా? మనిషి జీవితం కఠినం కానీ ఇవన్నీ శాశ్వతం కావు. మీ హావభావాలు, ఎందుకంటే డ్రగ్స్ అలవాటు అవుతారు, చాలా రకాల జీవితాలు పాడవుతున్నాయి. మీ జీవితాన్ని మీరే 4-5 సంవత్సరాలు ఈ ఎంజాయ్మెంట్ ఇదే నా జీవితం అనుకుంటే రేపు లైఫ్ లో మొత్తం 60 ఏళ్ళు కాదు 100 ఏళ్ళు కూడా నువ్వు రోజు పనిచేయాల్సిందే. ఖాళీగా బతకడానికి ఏది రాదు ఇక్కడ. ఎందుకంటే వీళ్ళతో పాటు చదువుకొని బయట తిరిగే వాళ్ళు కూడా వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఈ మిత్రులందరికీ కూడా తెలుస్తుంది. అంటే నేను అంటున్నాను కాదు, వేరే విధంగా అర్థం చేసుకోకండి.
నేను ఈ విద్యార్థులందరూ నెక్స్ట్ భారతదేశ నిర్మాణం ఉంది. ఈ పౌరులు రేపటి పౌరులు భారతదేశ నిర్మాణంలో చాలా చక్కగా మన ముందు మన పిల్లలు ఇలా తయారై చూస్తుంటే తండ్రి తల్లడిల్లి చనిపోవటం, తల్లి తండ్రి చనిపోవటం, ఒక పిల్లడు మంచిగా అయితే ఒక పిల్లడు కాకపోతే ఎంత ఇబ్బంది పడతారో ఆ దిగులుతోనే సగం మంది తల్లిదండ్రులు చాలా కుంగిపోతున్నారు. అది మాత్రం నేను ఇప్పటి గ్రహిస్తున్న సమాజంలో. నెక్స్ట్ మాత్రం ఇప్పుడున్న విద్యార్థులు మీరు రేపు రాసే ఎగ్జామ్ కూడా మీ పాఠశాలకు 100 years వస్తుంది. 10/10 ఏమన్నా అంటే 10 మార్కులు ఉంది కదా, మన మార్కులు ఐఏఎస్ తెచ్చుకొని రేపు సువర్ణ వాళ్ళు కూడా వారోత్సవాలు చేస్తామంటారు. మరి ఆ దానికి గట్టి పోటీచ్చి చాలా మంది తెచ్చుకుంటే చాలా మంది మంత్రివర్గం ఎవరైనా పిలిపించి కార్యక్రమాన్ని చేస్తామని దృక్పథం చేసిరు. ఒక ఊర్లో కూడా తను 100 ఏళ్లకు కొంత ఊర్లలో 100 ఇంటికి 100 ఎంతో వేసుకుంటూ పాఠశాల డెవలప్మెంట్కి పనిచేసింది. మీరు 100 ఏళ్ల చరిత్ర ఉన్నారు కాబట్టి, ఇక్కడ గురువులు ఉన్నారు కాబట్టి మీ పాఠశాలకు ప్రభుత్వం ఇచ్చే లావాదేవీలు వస్తాయి. మీరు చేసినా చేయకపోయినా అవి మేము దాని ప్రకారంగా అందజేస్తాము. మీరు కూడా మీ పాఠశాలలో ఇక్కడ చాలా ఉన్నతులు ఉన్నారు, వాళ్ళని దాతలు చేసుకొని కమిటీ చేసుకొని మళ్ళీ ఎన్రోల్మెంట్ పెంచి ఒక పాఠశాల అయినా చాలా 600-1000 మందిగా కార్పొరేట్ పాఠశాలగా డెవలప్. ఇది కొంచెం మన సిటీకి దూరం ఉన్నాం కాబట్టి సక్సెస్ చేసుకొని మీ విద్యార్థుల్ని మీద మీరు ఫండ్ పెడితే సక్సెస్ గా పెట్టుబడి ఎక్కడ పెట్టాలంటే పొలం పండితే పడితే అది ఒక రోజులకు అయిపోతుంది. కానీ విద్యార్థి పెట్టిన పెట్టుబడి జీవితాంతం అతనితో తోడు ఇంకా ఎంతో మంది స్నేహితులు తీసుకుపోతాడు, సమాజాన్ని తీసుకుపోతాడు, ఈ డెవలప్మెంట్ కి కృషి చేస్తారు. ఈ గురువర్యులు ఉన్నారు, ఆ గురువర్యులు ఇంకా బాధ్యత తీరలేదు, ఇంకా బాధ్యత పెరిగింది. మీరు ఈ రకంగా ఈ సమాజాన్ని, ఈ వెలిజాల పాఠశాల నడపడానికి కృషి చేసి విద్యాశాఖకు సపోర్ట్ అయ్యి మీ విద్యార్థులను చాలా చక్కనైన భవిష్యత్తుని లక్ష్యాన్ని చేరే విధంగా తోడ్పడుతూ మా ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా మీకు ఏ రకంగా విద్యార్థులకు గైడెన్స్ కావాలో ఆ రకంగా సపోర్ట్ ఇచ్చి సక్సెస్ చేయడానికి మేము మా విద్యాశాఖ తరఫున మేము కోఆపరేట్ చేస్తామని కోరుకుని ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు. Thank you.
తీసుకుంటూ కలలు కనండి, దాన్ని సాకారం చేసే ప్రయత్నం చేయండి అన్నారు. అలాగే మేము కూడా మా టీచర్ల బృందం అందరం కలిసి ఒక కల కంటున్నాం. ఆ కలలో మా పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ఎన్నో కొత్త వ్యూహాలు, ఎన్నో కొత్త పథకాలను వచ్చే సంవత్సరం నుంచి, అంటే లాస్ట్ ఇయర్ నుంచి పిఎంశ్రీకి సెలెక్ట్ అయింది మా స్కూలు. ముఖ్యంగా ఈ పిఎంశ్రీకి సెలెక్ట్ కావడంలో సహకరించిన గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ నా ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నాను. మన పాఠశాలకు నిధుల కొరత లేదు. గవర్నమెంట్ తరఫున చాలా కొత్త కొత్త స్కీమ్లలో, పథకాలలో మనకు డబ్బులు వస్తూ ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకునే క్రమంలో మా పిల్లలకు మౌలిక సదుపాయాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ప్రతి కోణంలో అందరం టీచర్స్ కలిసికట్టుగా ఒక పథకాన్ని, ఒక ప్రణాళికను రూపొందించుకొని దానిని ఆచరణలో పెట్టడం జరిగింది.
దానిలో భాగంగానే మా పిల్లలకు మొదటిగా మరుగుదొడ్డి సౌకర్యం లేకపోవడం అమ్మాయిలకు గమనించి దాన్ని సాల్వ్ చేసుకున్నాము. ఈ నెక్స్ట్ ఈ సైడ్ వింగ్ అంతా ఎలక్ట్రిఫికేషన్ చేసుకొని ఎల్ఈడి బల్బులు పెట్టుకోవడం జరిగింది. మన ఆఫీస్ రూమ్ సైడ్ 25 ల్యాబ్ ట్యాప్స్ వచ్చినాయి, 10 కంప్యూటర్లు రాబోతున్నాయి. ఇన్స్టలేషన్ దశల వారీగా జరుగుతుంది. దానికి సెక్యూరిటీగా ఉండాలి అని చెప్పి గ్రిల్ డోర్స్ పెట్టుకోవడం జరిగింది. దాంతో పాటుగా సీసీ కెమెరాల ఇన్స్టలేషన్ కూడా అయిపోవడం జరిగింది. దానికి తోడుగా పిఎం శ్రీ పాఠశాలలో గైడెన్స్ ప్రకారంగా కిచెన్ గార్డెన్ కూడా మన gate side right side fencing ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన పిల్లలు ఇష్టంగా దాంట్లో గార్డెన్ లో వాళ్ళకి కావాల్సిన మొక్కలు పెట్టుకునే అవకాశాన్ని కల్పించాము. మేబీ ఇది నెక్స్ట్ ఇయర్ జూన్ నుంచి పూర్తి స్థాయిలో వినియోగంలోనికి రాబోతుంది అనడంలో సందేహం లేదు. అలాగే రైతు పడే కష్టం విలువ మన పిల్లలకు కూడా తెలియాలి అని చెప్పి గవర్నమెంట్ ఉద్దేశం ప్రకారము ఈ కిచెన్ గార్డెన్ ని ఏర్పాటు చేయడం జరిగింది. కెమికల్స్ లేకుండా సేంద్రియ వ్యవసాయం చేసి ఆ వ్యవసాయం ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తులను మన మిడ్ డే మీల్ స్కీమ్ కింద ఉపయోగించి పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనే ఉద్దేశం దాని వెంబడి ఉంది. ఇంకా అదే కాకుండా మన పాఠశాలలో స్వయం రక్షణ కోసము కరాటే క్లాసెస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవి అన్ని అకార్డింగ్ టు పిఎంశ్రీ నామ్సే జరుగుతున్నాయి. ఇంకా ట్రైనింగ్ ఆఫ్ స్కూల్స్ అని, ఫీల్డ్ ట్రిప్స్ అని, ఎడ్యుకేషనల్ టూర్స్ అని ప్రతిదీ ఏ గైడ్ లైన్స్ ప్రకారం వస్తుందో దాన్ని తూచా తప్పకుండా 100% నేను నా స్టాఫ్ సహకారంతో పిల్లలకు అందించాలని కృతనిశ్చయంతో ఉన్నాము. వాళ్ళ సర్వతోముఖ అభివృద్ధియే మా యొక్క ముఖ్యమైన లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. దీనికోసం, దీన్ని సాధించడం కోసం గ్రామ పెద్దలుగా, పేరెంట్స్గా మీరు మీ వంతు కృషి చేయాలని అర్థిస్తున్నాము. అందులో భాగంగా మా దగ్గర నుంచి 56 మంది 10th class పిల్లలు బయటికి వెళ్తున్నారు పరీక్ష రాసి. నో డౌట్ వాళ్ళు వాళ్ళ ఉన్నత స్థానాల్ని అధిగమించడానికే వెళ్తున్నారు, కానీ మాకు మాత్రం తీరని వెలితి ఏర్పడుతుంది వాళ్ళు పోతే. 56 మంది స్టూడెంట్స్ బయటికి పోతున్నారంటే మా స్కూల్ స్ట్రెంగ్త్ ప్రెసెంట్ 170 మాత్రమే ఉంది. ఆ 170లో 56 మంది వెళ్ళిపోతారు నెక్స్ట్ మంత్. నా కోరిక ఒకటే, సభాముఖంగా మీ అందరికీ చేసే విన్నపము, పేరెంట్స్ని, గ్రామస్తుల్ని కొంచెం ఉత్తేజపరిచి మా స్కూల్లో జరుగుతున్నటువంటి ఇన్ని యాక్టివిటీస్ మీ ముందర ఉంచాను నేను. వీటన్నింటినీ ప్రచారంలోనికి తీసుకెళ్లి సొసైటీలో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే పిఎంశ్రీ స్కూల్ that వాళ్ళకు ఏ విధంగా న్యాయం జరుగుతుందో, టీచర్స్ ఎంత దృఢ నిశ్చయంతో ఉన్నారో మన సొసైటీలో, మన ఊర్లో కొంచెం చైతన్యం కల్పించి మా స్కూల్కి కొన్ని అడ్మిషన్స్ ఆశిస్తున్నాం సార్. మీకు చేతనైనంతగా అడ్మిషన్స్ ఇప్పించగలిగితే అది చాలా సంతోషం సార్. కష్టపడడానికి మేము రెడీగా ఉన్నాం. స్టూడెంట్స్ లేనిది ఎందుకు పనికిరాదు ఆ స్కూల్. స్టూడెంట్స్ ఉంటేనే స్కూల్కి కళ.
నా స్టూడెంట్స్కి కూడా నేను ప్రతిరోజు ప్రేయర్లో చెప్తాను, ఒక స్టూడెంట్ బయటికి పోతున్నాడు అంటే 10th class 56 మంది 56 మందిని చేయి పట్టుకొని లోపలికి తీసుకొస్తేనే మీకు టీసీ ఇస్తానమ్మా అని చెప్పాను నేను. వాళ్ళు పాజిటివ్గానే తీసుకున్నారు. అది స్ట్రెంగ్త్ మెయింటైన్ అయ్యి కొంచెం స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అయితే మాకు కూడా చెప్పాలి అనే కోరిక ఉంటుంది. దాంట్లో కష్టపడడంలో ఒక రీజన్ ఉంటుంది. ఇదొక్కటే మీతో చేసుకునేటువంటి విన్నపము. ఇంకా మన పిల్లలకు మాత్రం నేను చెప్పేది ఒకటే, జీవితంలో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. ఆ లక్ష్యం వైపుగా ఎటు చలించకుండా దాన్ని దృష్టిలో పెట్టుకునే కష్టపడండి. మా అందరి సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఇంకొకటి మా టీచర్స్ గురించి చెప్పాలి అంటే, గవర్నమెంట్ నుంచి ఏ గైడ్ లైన్స్ వచ్చినా, ఏ జీవో వచ్చినా, సార్ మేడమ్స్ ఇది వచ్చింది మనం చెయ్యాలి అని నేను స్టాఫ్ మీటింగ్లో పెట్టంగానే దాన్ని ఎవరు ఏమీ క్వశ్చన్ చేయకుండా ఓకే మేడం అని ఇంప్లిమెంట్ చేస్తారు. దాంట్లో భాగంగానే 10th క్లాస్కి 5 నెలల నుంచి మార్నింగ్ ఈవినింగ్ క్లాసులు నిర్వహిస్తున్నాము. దాంతోపాటుగా ఈవినింగ్ 1 మంత్ మన పీడీ సార్ నివేదికలో చెప్పారు ఆల్రెడీ, స్నాక్స్ కూడా ఇస్తున్నాం ఈవినింగ్ పిల్లలకి. ఏ కోణంలో ఏ ఏరియాలో డౌట్స్ ఉన్నాయో టీచర్లు పర్సనల్గా పర్స్యూ చేసి క్లారిఫై చేయడం జరిగింది. నా దృష్టిలో మా పిల్లలు ఎగ్జామ్ రాయడానికి 100% రెడీగా ఉన్నారని నమ్ముతున్నాను. భయపడకుండా రాయండి, మంచి ఫలితాలు తీసుకురండి. ఇంకొకటి పేరెంట్స్తో నేను చేసే విన్నపం ఏంటంటే, ప్రతి మూడవ శనివారము నేను కరపత్రాలు మా స్టాఫ్ అందరూ కలిసి కష్టపడి ఫోన్లు చేస్తున్నాము, కరపత్రాలు పంపిస్తున్నాము, ఇన్విటేషన్ ఇస్తున్నాము, వాట్సాప్ గ్రూప్లలో పెడుతున్నాము. కానీ కొంతమంది మంచి పిల్లర్స్ లాగా ఉండి మా స్టాఫ్కి మా యాక్టివిటీస్కి సపోర్ట్ చేస్తున్నారు, లేదని కాదు. కానీ ఉన్న స్ట్రెంగ్త్ ప్రకారంగా అంతమంది పేరెంట్స్ రియాక్ట్ అవ్వడం లేదు. కనీసం ఫ్యూచర్లోనైనా పేరెంట్స్ రియాక్ట్ అయ్యి వాళ్ళ పిల్లల గురించి కొంచెం పట్టించుకొని నెలకు ఒక్కసారి ఒక అర్ధ గంట కలిసిపోతే మమ్మల్ని ఆ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏ దశలో ఉన్నారో తెలుస్తుంది. వాళ్లకు మీరు కూడా గైడెన్స్ ఇవ్వచ్చు, మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఇదొక్కటి చేయగలిగితే స్కూల్ అభివృద్ధి దినదినమానం ప్రవర్తిస్తుంది. కాబట్టి అందరూ సహాయం చేయాలని సభావేదికగా కోరుకుంటున్నాను. Thank you one and all.